MLC press group. Okay.
ఈరోజు మిత్రుడు గొల్లపల్లి శ్రీనివాస్ గౌడ్ గారు, వాస్తవంగా శ్రీనివాస్ గౌడ్ గారు అంటే రాజగౌడ్ గారి యొక్క వారసత్వం. అంటే జగిత్యాల ప్రాంతమనే కాకుండా జగిత్యాలే కానీ మెట్పల్లే కానీ ఒక విధంగా యావత్ జగిత్యాల ప్రస్తుత జిల్లా కానివ్వండి, పాత డివిజన్ కానివ్వండి కాక గొల్లపల్లి రాజగౌడ్ గారు తెలియని వారు ఎవరు ఉంటారు అని చెప్పారంటే అతిశయోక్తి కాదని చెప్పండి. నాకు ఇప్పటికి గుర్తుంది, నేను ప్రజా జీవితంలో 83లో మొదటిసారి రావడం జరిగింది. అప్పుడు పెద్దలు సాయిగౌడ్ గారు అట్లాగే రాజగౌడ్ గారు అని చెప్పంటున్నాను. అప్పుడు సాయిగౌడ్ గారు ఉండేటువంటి, సాయిగౌడ్ గారు రాజగౌడ్ గారు కాసాల భూమన్న, వాస్తవం కాసాల భూమయ్య గారు నాకు అండగా నిలిచి కొన్ని ప్రజా జీవితంలో ఈ స్థాయికి ఎదగటానికి ఒక విధంగా ఆరంభంగా నాకు మరి తోడు నిలిచింది ఇవాళ సాయిగౌడ్ గారు, రాజగౌడ్ గారు, కాసాల భూమన్న అని చెప్పని చెప్పక తప్పదని చెప్పంటారు. అంటే వారు నిరుపేద వర్గాలకి వెళ్ళి రావటమే కాకుండా వృత్తిపరంగా ఏదైతుందో వారు స్వయం కృషితో పైకి వచ్చిందని చెప్పండి. వారు స్వయం కృషితో పైకి వచ్చింది. సరే, తది మారిన కాలానికి అనుగుణంగా రాజకీయంగా భిన్నాభిప్రాయం వ్యక్తం కావటము, తదుపరి మిత్రులు రాజేశ్వర గౌడ్ గారు ప్రజా జీవితంలోకి రావటము, అప్పుడు వారికి అండగా నిలిచే ఏదైతుందో మరి వారిని కూడా ఒక విధంగా మార్గదర్శకులు అయిందని చెప్పని చెప్పక తప్పదంటున్నాయి. తదుపరి మధు యాష్కి గౌడ్ గారు పార్లమెంట్ సభ్యులుగా పోటీ చేసినప్పుడు కూడా రాజగౌడ్ గారు వారు అండగా నిలిచి ఈ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి విశేష కృషి చేయడం జరిగిందని చెప్పంటున్నాను.
ఇవాళ మళ్ళీ ప్రస్తుతం ఉన్న రాజకీయ పరిస్థితులలో రాష్ట్రంలో నెలకొన్నటువంటి సామాజిక ఈ స్పృహతో చెప్పటం నేను వాస్తవంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కాబడటము రాష్ట్రంలో ఒక విధమైనటువంటి సామాజిక తెలంగాణ నిర్మాణానికి దోహదపడుతుందని చెప్పి భావించాను. కానీ తెలంగాణ రాష్ట్రం అనేది ఏదైతుందో సామాజిక తెలంగాణ నిర్మాణ దిశగా ఏదైతుందో అడుగులు వేయకుండా కేవలం ఉన్నత వర్గాలు, పెట్టుబడిదారు వర్గాలు మాత్రమే అండగా నిలిచే విధంగా వారి యొక్క కార్యక్రమాలు ఉండటం, ముఖ్యంగా ఏ విధంగా నిరుద్యోగ యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పింపబడతామని చెప్పి ఆశిస్తే మరి ఉద్యోగ ఉపాధి అవకాశాల కల్పనలో నీరు కార్చడం, విద్యలో కూడా ఏదైతుందో మరి ప్రైవేట్ విద్యారంగాన్ని ప్రోత్సహించటం, ఇవన్నీ నీటి వినియోగానికి సంబంధించి ప్రాజెక్టుల నిర్మాణంలో కూడా ఏదైతుందో మరి ఏ విధంగా మేడిగడ్డ కాళేశ్వరం మరి దాని పరిస్థితి మనం గమనిస్తామని చెప్పంటున్నాను. అంటే ఏదైనా కానీ సాంకేతిక నిర్మాణం అనేది సాంకేతిక నిపుణులు ఏదైతుందో దాని నిర్మాణ ప్రక్రియ చేపట్టాలి, దానికి సంబంధించిన డిజైన్స్ రూపొందించాలి. ఆ విధంగా కాకుండా కేవలం రాజకీయ ప్రేరేపితతో ఏదైతుందో మేడిగడ్డ కాళేశ్వర నిర్మాణం తలపెట్టడంతో దాదాపు ఇవాళ 1,20,000 కోట్లు ఈ రాష్ట్రం అప్పులు నెట్టబడడం జరిగిందని చెప్పంటారు.